హాయ్ అందరికి నమస్తే, welcome to my channel. అన్న, ఈ రోజుకి మార్కెటింగ్ గురించి మాట్లాడుకుంటున్నాం. మార్కెటింగ్ ఏ విధంగా డల్ అయిపోయింది ఈ రోజుకి అంటే మార్కెట్ రేటు, ప్రైజు, కటింగ్ మాలు రేటు తగ్గింది. తొందరపడి పాములు పెట్టేవాళ్ళు, కొత్తగా పెట్టేవాళ్ళు కొద్దిగా ఆలోచించి అడిగేసి కరెక్ట్ నిర్ణయం తీసుకొని పెట్టండి. ఎందుకంటే ఈ సిచ్యువేషన్లో కటింగ్ పర్పస్కి సంబంధించి రేటు ఎక్కడా లేదు. కిలో 110, 120 రూపీస్కి అడుగుతున్నారు, రేట్ లేదు. ప్రజెంట్ నేను చెప్పే విషయం ఏదైనా మంచి విషయం ఏదైనా ఉందంటే అది ఇదే. కొత్తగా ఫామ్ పెట్టేవాళ్ళు ఆలోచించి అడిగేయండి అన్న, దీంట్లో ఏ సందేహం లేదు. కటింగ్ మాల్ వచ్చేసరికి రేటు ఎక్కడా లేదు. ఇది నా చిన్న విన్నపం, నేను మీ అనుచరుని కాబట్టి చెప్తున్నాను, రేటు ఎక్కడా లేదు. కొత్తగా ఫామ్ పెట్టుకున్నాలనుకునే వారికి నేను బెస్ట్ సజెషన్ ఏదైనా చెప్తున్నానంటే అది ఇదే. మనం చేసేటప్పుడు జాగ్రత్తగా, మనం లక్షలు పెట్టి ఇన్వెస్ట్ చేస్తుంటాం కదా, ఆ వల్ల వేస్ట్ అవ్వకూడదు అనేది నా ఆలోచన.